కైలాస పర్వతం. యాక్చువల్ గా కైలాస పర్వతం చుట్టూతా చాలా మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. కైలాస పర్వతం దగ్గరికి వెళ్తే గోల్డ్ పెరిగిపోతాయని, వయసు పెరిగిపోద్దని, మెంటల్ స్టెబిలిటీ మిస్ అయిపోతారని, ఇట్లా చాలా చాలా రూమర్స్ ఇంటర్నెట్ లో చక్కర్లు కొడుతున్నాయి. బట్ అవన్నీ సొల్లు సోది. అసలు కైలాస పర్వతం గురించి, హిస్టరీ గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. కైలాస పర్వతం శివపార్వతుల యొక్క నివాసం. అయితే ఇది ఎంతో మంది యోగులకు కూడా తపోభూమి. కైలాస పర్వతం గురించి మహాభారతంలో, శివపురాణంలో, స్కాంద పురాణంలో చాలా చాలా రెఫరెన్సెస్ ఉన్నాయి. అయితే కైలాస పర్వతాన్ని కేవలం మన కల్చర్లో మాత్రమే కాదు, అటు బుద్ధిస్టులు, ఇటు జైన్స్ వీళ్ళు కూడా కొలుస్తారనమాట. మనం శివపార్వతులు అక్కడ నివసిస్తారని ఎలా నమ్ముతున్నామో, టిబెటియన్ కల్చర్ ప్రకారం చక్రసంవర అండ్ వజ్రయోగిని అనే దేవతలు అక్కడ నివసిస్తారని చెప్పి టిబెట్ వాళ్ళు నమ్ముతారు. They are nothing but శివపార్వతులే. వాళ్ళు కూడా, వాళ్ళు వేరే పేర్లతో పిలుస్తారు అనమాట. కైలాస పర్వతాన్ని ఫస్ట్ చూసింది ఎవరు? త్రేతాయుగంలో రాములు వారు వాలిని వేసేసిన తర్వాత సీతమ్మను వెతికే మిషన్ లో ఉన్నప్పుడు సుగ్రీవుడికి తన రాజ్యం మొత్తం వెనక్కి వచ్చేసింది కాబట్టి తన వానర సైన్యాన్ని తీసుకొని సీతమ్మను వెతకటానికి బయలుదేరాడు. అయితే ఆ వెళ్లే క్రమంలో అతను అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఒకటి చూశాడు. అంత పెద్ద పర్వతం అతను అప్పుడు దాకా చూడలేదు. అది నథింగ్ బట్ కైలాస పర్వతం. అంటే ఫస్ట్ చూసింది కైలాస పర్వతాన్ని సుగ్రీవుడు అండ్ his వానర సైన్యం. కైలాస పర్వతాన్ని స్పిరిచువల్ సెంటర్ ఆఫ్ వరల్డ్ అని పిలుస్తారు, the navel of the earth అని కూడా పిలుస్తారు. అయితే మన ధర్మంలోను జైనుల ధర్మంలో ఏం నమ్ముతారంటే కైలాస పర్వతం అనేది అలౌకిక లోకాలను, అంటే అనంత లోకాలను మళ్ళీ భూమిని ఒక్కటి చేసే చోటిది అని చెప్పి నమ్ముతారు. కైలాస పర్వతానికి 4 ముఖాలు ఉన్నాయి. ఆ 4 ముఖాలు మన వేదాలను రిప్రజెంట్ చేస్తాయి. అయితే అందులో ఈస్ట్ జ్ఞానాన్ని, సౌత్ శక్తిని, వెస్ట్ ప్రాస్పరిటీని అండ్ నార్త్ స్టిల్నెస్ అండ్ బ్లిస్ఫుల్నెస్ ని రిప్రజెంట్ చేస్తాయి. కైలాస పర్వతం దగ్గర అర్ధరాత్రి పూట కొన్ని సౌండ్స్ వినిపిస్తాయి. ఆ సౌండ్స్ ఏంటో కాదు, ఓంకారం శబ్దం అండ్ డమరుకం శబ్దాలు. ఇది చాలా మంది టూరిస్టులు మీడియా కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఈ ఓంకారం శబ్దాలు ఎందుకు వినిపిస్తున్నాయి అంటే ఇక్కడ ఉన్న స్పిరిచువల్ వైబ్రేషన్సే దీనికి కారణం అని చెప్పి చెప్తారు అందరూ. అయినా శివుడున్న చోటు కదా, ఓంకారం శబ్దం వినపడటంలో ఆశ్చర్యం ఏముంది? కైలాస పర్వతం దగ్గర 2 లేక్స్ ఉన్నాయి. అందులో ఒక లేక్ పేరు మానస సరోవరం, రెండో లేక్ పేరు రాక్షస్థల్. అయితే ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ఒకే ప్లేస్ లో ఉన్న 2 వాటర్ బాడీస్ కి ఎప్పుడు సిమిలర్ క్వాలిటీస్ ఉంటాయి. బట్ మానస సరోవరంలో వాటర్ చాలా స్వీట్ గా ఉంటే రాక్షస్థల్లో వాటర్ మాత్రం ఫుల్ ఉప్పగా సాల్టీగా ఉంటాయి. అండ్ మానస సరోవరం అనేది ఒక పాజిటివ్ వైబ్ ని కలిగి ఉంటుంది. అందులో స్నానం చేయటం వల్ల సకల రోగాలు నశిస్తాయి అని చెప్పి నమ్ముతారు. అయితే రాక్షస్థల్లో అలా కాదు. రాక్షస్థల్లో కనుక స్నానం చేస్తే ఎక్కడ లేని నెగిటివ్ ఎనర్జీ మనం తెచ్చుకుంటాం అని చెప్పి పూర్వీకులు చెప్తున్నారు. అండ్ ఇంకొకటి, మానస సరోవరంలో జీవరాశులు, I mean water లో ఉండే చేపలు, ఇవి మిగిలిన జీవరాశులు అందులో ఉన్నాయి. కానీ రాక్షస్థల్లో మీకు ఒక్క జీవరాశి కూడా కనిపించదు. రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తుదామని చెప్పి ట్రై చేసి ఆ ఎత్తే ప్రక్రియలో ఉన్నప్పుడు శివుడికి కోపం వచ్చి ఏం చేశాడంటే తన కాలి చిటికిన వేలుతో అలా కైలాస పర్వతాన్ని తొక్కితే దాని బరువు పెరిగిపోయి రావణాసురుడి చేతులు దాని కింద పడి నలిగిపోయినాయి అనమాట. రావణాసురుడు విపరీతమైన బాధతో అప్పటికప్పుడు శివుణ్ణి ఇంప్రెస్ చేయడానికి శివతాండవ స్తోత్రం అక్కడ రాసి అక్కడ తన గొంతుతో తానే పాడాడు. ఒక విషయం చెప్పనా, కైలాస పర్వతంలోనే ఫస్ట్ టైం ఇంతమంది ఆనందంగా పాడుకునే శివతాండవ స్తోత్రం పుట్టింది. ఇక్కడ పర్వతం మీద న్యాచురల్ గా ఓంకారం ఫార్మేషన్ జరుగుతూ ఉంటుంది అనమాట. చాలా సార్లు శాటిలైట్ ఇమేజెస్ కూడా ఇది దొరికింది. శివుడు ఉన్నాడు అనటానికి ఇక్కడ ఇంతకు మించిన నిదర్శనం ఏముంది? మిగిలిన పర్వతాల్లాగా నార్మల్ గా కాదు ఇది. ఈశ్వరుడి నివాస స్థలం. ఇది చాలా పవర్ఫుల్. అందుకే మౌంట్ ఎవరెస్ట్ ని చాలా మంది అధిరోహించారు, కానీ దానికన్నా హైట్ తక్కువ ఉన్న ఈ కైలాస పర్వతాన్ని ఎవ్వరు ఇప్పుడు దాకా క్లైమ్ చేయలేకపోయారు. అండ్ ఇంకొకటి, ఇది ఎంతో మంది రాక్షసులకు దేవతలకు తపోభూమి కూడా. రాక్షసులకు ఏంటండి అని అంటే, అవును మరి శివుడు ఈ చరాచర జగత్తులో ఇంత పెద్ద విశ్వంలో ప్రతి జీవరాశికి తండ్రి. ఆయనంత కరుణామూర్తి లేడు, ఆయనంత దయామూర్తి లేడు. కాబట్టి రాక్షసులు కూడా మనం శివుణ్ణి ఆరాధించి శివుడి మెప్పు పొందితే మనం వరాలు పొందొచ్చు అని చెప్పి శివుడికి ఇక్కడ ఉండి తపస్సు చేసేవాళ్ళు. రాక్షసుల్ని కూడా వరాలనిచ్చే అంత గొప్ప దైవ స్వరూపం శివస్వరూపం. కాబట్టి నీ కోరికలు ఎందుకు తీరవు, నీ అభిలాష ఎందుకు నెరవేరదు? కాబట్టి నువ్వు శివుణ్ణి భక్తిగా ఆరాధించు, నీ పని అయిపోద్ది, నువ్వేమనుకుంటే అది జరిగిపోద్ది. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర.